ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, భద్రకాళి పలుకు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వక్రసిద్ధి వక్రసిద్ధి శనేశ్వరుడికి ప్రారంభమైపోయింది. ఇది నూట ముప్పై ఎనిమిది రోజులు పాటు నడుస్తుంటది. ఈ పన్నెండు గ్రహాలని ఒక్కొక్క గ్రహాకి ఒక్కొక్క విధంగా పవర్ చూపిస్తుంటది. ఈ వక్రసిద్ధి గ్రహస్థితి అనేది ఒక్కొక్క గ్రహాన్ని బట్టి మార్పులు వస్తుంటాయి. కాబట్టి మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి యోగం ఎలాగుంది, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, వాళ్ళ గురుదశ గురుబలం ఎంతవరకు వచ్చింది, గురుబలం ఎంతవరకు నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయి, మరి వాళ్ళు చేసే ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, వ్యవసాయంలో కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళ కొడుకులకు కానీ వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా ఎలా నడవబోతుంది, ఏ సమస్య ఏమిటా అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసింది గ్రహస్థితి, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, లక్ష్మీ కటాక్ష యోగం, శని ప్రభావం, గురు ప్రభావం. ఇలాంటి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన ఆగస్టు నెలలో ఏ ఏ విధంగా ఉంది, ఏ ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా నడవబోతుంది అనేది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఓం నమ శివాయ నమః. karkataka rashi రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ దైవం మీద ఆలోచన తక్కువగా కనబడుతుంటుంది. కాబట్టి చాలామంది దైవం పూజా బలం చేసి చాలామంది జనాలు అలసిపోతుంటారు. మరి దైవ అనుగ్రహం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మనకి తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది, నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా భగవంతుడు మించింది ఏదీ లేదు. దైవ అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సాధిస్తాము. అమ్మ ఆశీస్సులుండి అమ్మ మనల్ని కరుణించిందిరా అంటే మనకి ఎలాంటి కష్టాలైనా కూడా పటాపంచలైపోతాయి. అమ్మ అనుగ్రహం లేనిది ఏది కాదు. కాబట్టి మీరు దైవ అనుగ్రహాన్ని మీరు ముఖ్యంగా ఫస్ట్ మీకు కొట్టాల్సిన దెబ్బ దైవ అనుగ్రహాన్ని కొడుతుంది. ఎందుకంటే దైవ అనుగ్రహం ఉంటేనే మనకి దుష్ట అనుగ్రహం అనేది మనకి రాదు. దైవ అనుగ్రహం లేనిది మనకి దుష్ట అనుగ్రహాలు, నవగ్రహాలు, చెడుగాలులు, దెయ్యాలు, భూతాలు, కర్మ పిశాచులు ఇలాంటి కొన్ని ఎమ్మడబడుతుంటాయి. మనకి ఆ దైవ అనుగ్రహం ఉన్నట్టుకైతే మనం ఎక్కడ పోయినా ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి మరి ముఖ్యంగా స్నేహం ఎక్కువగా చేయకూడదు. రేపు చేసే పని కానీ, రేపు చేయాల్సిన ప్లానింగ్ కానీ ఈ రోజు ఎవరికైనా సరే ముందు ముందే చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పాలి. పని కాక ముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికీ చెప్పి చేయొద్దు. మరి ఉద్యోగస్తులకి ఈ నెలలో చాలా వరకు ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. మరి శత్రువులతో శత్రువులు వీళ్ళకి ఎక్కువగా పెరుగుతుంటారు. ఏ మాట వాళ్ళని తిట్టకపోయినా వాళ్ళని అనకపోయినా కూడా వాళ్ళు మన మీద రివర్స్ అవుతుంటారు. అరే నాయన అది కాదు ఇది బాబు అని మనం చెప్పామనుకోండి, మనం అయ్యా అన్నా కూడా వాడికి అరే అనేట్టు కనపడుతుంటది. కాబట్టి అది దాంట్లో వరకు చాలా వరకు మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. మరి ఉద్యోగస్తులకి ఈ ఆగస్టు నెల పద్దెనిమిదో తారీఖు నుంచి మంచి మంచి అవకాశాలు, పెద్ద పెద్ద ప్రమోషన్లు, పెద్ద పెద్ద విధానాలు ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి విదేశాల ప్రయాణం చే వాళ్ళందరికీ మంచి ఉద్యోగము, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి అధిక ఖర్చు తగ్గించుకోవాలి. అధిక ఖర్చు వల్ల మీరు సంపాదించిన డబ్బులు ఏదో ఒక విధంగా ఖర్చు పెట్టేస్తుంటారు. ఒక మూడు నెలలు సంపాదిస్తారు, ఒక నెలలో ఖర్చు పెట్టేస్తారు. కాబట్టి మీకు ఆ ధనప్రాప్తి యోగంలో కరెక్ట్గా ఉండాలంటే శాంతము, ఓపిక, నిదానము మీకు చాలా అవసరం. కొత్త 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 వ్యాపారస్తులకి కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మూల మూలక పడి ఉన్న కొన్ని సమస్యలు తీరు తీరాల్సిన టైం వచ్చింది. ఎన్నో రోజుల నుంచి ఇలా మనసులో అనుకున్న కోరికలు, ఉద్యోగాలు, విధానాలు, పనులు, బిజినెస్ ఎన్నో రోజుల నుంచి అనుకున్న విధానాలు కూడా ఇప్పుడు అతి వేగంగా కొంచెం విజయవంతంగా కావాల్సిన యోగం రాబోతుంది. పెళ్లిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఈ నెలలో వీళ్ళకి విజయంగా అద్భుతంగా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. కోర్టు సమస్యల్లో కోర్టులో కూడా విజయము. కాబట్టి బంధుమిత్రులతో కొన్ని జాగ్రత్తలు, స్నేహ ధర్మంలో చాలా ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగంలో చాలా సమస్యలు రాబోతున్నాయి. స్త్రీ వల్ల ఎన్నో సమస్యలు. ఒక్కొక్క స్త్రీ కాలు పెట్టింది అనుకోండి, దరిద్రుడు కూడా కోటేశ్వరుడు అయిపోతుంటాడు. ఒక్కొక్క స్త్రీ కాలు పెట్టింది అనుకోండి, కోటేశ్వరుడు కూడా దరిద్రుడైపోయి రోడ్డు మీదకి వచ్చేస్తాడు. అలాగా స్త్రీలో కూడా ఎన్నో ఉన్నాయి. మరి ఆ స్త్రీ జా స్త్రీ విశేషాల్లో కూడా అధిక జాగ్రత్త చాలా అవసరం. మీరు మీ మీద నరఘోష నరదృష్టి ఉండి దానివల్ల ఏ కార్యక్రమాలు మీరు చేయలేకపోతున్నారా? కాబట్టి మీకు ఏ సమస్యకైనా ఒక కారణం అనేది మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఏ సమస్యకైనా కూడా ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం. కాబట్టి మీకు ఏ సమస్యకైనా మేము పూజాబలం చేసి యంత్రములు కానీ, తాయితలు కానీ, రుద్రాక్షలు కానీ, అమ్మవారు మాలలు కానీ పూజాబలం చేసి ఇస్తుంటాము. దాంతోపాటు అమ్మవారు శ్రీ వరలక్ష్మి అమ్మవారు ఆమె ముఖరూపం, ఆమె ముఖరూపాన్ని కూడా మేము పూజాబలం చేసి మీకు పంపిస్తుంటాము. కాబట్టి మీకు ఆ అమ్మవారు ఆ అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవారు పూజా బలాన్ని మీకు ఈ విధంగా పూజా బలం చేసి మీకు కొరియర్ ద్వారాగా మీకు పంపిస్తుంటాము. కాబట్టి మా దగ్గర ఇలాంటి ఎన్నో రకాలమైన పూజా బలంతో చేసి మేము దానికి పూజలు చేసి మేము పంపిస్తుంటాము. మీకు ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి గ్రహాలున్నా కూడా పటాపంచలైపోతుంటాయి. మీకు ఎలాంటి పూజా బలాలు చేసుకునేటప్పుడు కూడా ఇది మీరు పెట్టుకొని అష్టలక్ష్మి పూజా బలం మీరు చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆ లక్ష్మీ ఆ దేవత మీ ఇంట్లో కరుణిస్తుంది, మీకు మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి దీనికి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే దీనికి ఎంత అవుతుంది, దీనికి కొరియర్ చేస్తే ఎంత అవుతుంది అనేది మేము చెప్పగలుగుతాం. కాబట్టి మీరు చేయాల్సిన పూజ శివారాధన చెయ్యాలి, శివ పంచాక్షరి మంత్రాన్ని చదవాలి, శివుని ఆరాధించాలి. తొమ్మిది రోజుల పాటు ఆ శివయ్యని నమస్కారం చేసుకుంటే మీకు అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.